హాయ్ హలో అండి, welcome to SARAYU DREAMS. ఈరోజు రుచికరమైన సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లో 1 గ్లాస్ కందిబ్యాళ్ళు తీసుకున్నానండి. 1 గ్లాస్ కందిబ్యాళ్ళకు 3 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను. ఆ కుక్కర్లో ముందుగా 1 టీ స్పూన్ ఆయిల్, చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా 1 స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత కుక్కర్లో అంతా స్పూన్తో కలుపుకొని స్టవ్ మీద మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. తర్వాత సాంబార్ కావాల్సినవన్నీ కూరగాయలన్నీ తీసుకున్నాను. ఆనియన్స్, ఆలు, పచ్చిమిర్చి, టమాటో అన్నీ తీసుకున్నానండి. చూసారా, కుక్కర్ 4 విజిల్స్ అయిపోయినాయి. నేను తీసుకున్న కూరగాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందమైన సిల్వర్ టైప్ ఒక గిన్నెను పెట్టుకున్నానండి. ఆ గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. దానిలో తిరువాత గింజలండి, ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు అన్నీ కలిపి ఆయిల్లో వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా కచ్చాపిచ్చాగా దంచి అల్లం వెల్లుల్లి వేసాను. తిరువాత గింజలన్నీ వేగాక ముందుగా మనం తరిగి పెట్టుకున్న సాంబార్ కోసం తరిగి పెట్టుకున్నాం కదండి కూరగాయలన్నీ ఆ గిన్నెలో వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసాను. మొత్తం ఆ కూరగాయలు, పసుపు అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత సాంబార్కి సరిపడా రుచికి తగినంత ఉప్పు వేసానండి. నేను రాళ్ళు ఉప్పు వేసాను, 2 స్పూన్ రాళ్ళు ఉప్పు వేసాను. తర్వాత ఇంతకుముందు మనము బ్యాళ్ళు ఉడికించుకున్నాం కదండి కుక్కర్లో, అది ఆ బ్యాళ్ళన్నీ తీసుకొని మెత్తగా చేసుకొని పప్పు గుత్తితో, తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండునంతా పేస్ట్ లాగా వేసుకొని ఆ చింతపండు రసం మొత్తాన్ని ఉడికించుకున్న బ్యాళ్ళలో వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత దానిలో 2 స్పూన్ సాంబార్ పొడి, రుచికి తగినంత 2 స్పూన్ సాంబార్ పొడి, 1 స్పూన్ కారం వేసాను. తర్వాత ఈ పప్పు, సాంబార్ పొడి, కారము అన్నీ బాగా కలుపుకొని దానిలో 2 గ్లాస్ వాటర్ వేసాను. అంటే మనకి సాంబార్కి ఎంత అవసరమో, మీకు చిక్కగా ఉండాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోండి, లేదు కొద్దిగా సాంబారు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ అయినా వాటర్ వేసుకోవచ్చు. ఆ పప్పు రసం అంతా ఉడికించుకున్న గిన్నెలో కూరగాయలు ఉడికించుకున్నాం కదండి, అందులో వేసుకున్నాను. చివరగా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఇలా 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అంతే అండి, చాలా ఈజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.